హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఎప్పట్లాగే ఈరోజు మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం సరిగేసుకొని అయితే ఎవరది ఎర్రగుంట్ల, ఎస్ దొర్నిపాడు నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్ళి రాజానగర్ నుంచి ఎర్రగుంట్లకి అయితే వెళ్ళాలి. ఇంకా మా ప్రణయ ప్రయాణం ఒక గంట అయితే పడుతుంది. ఫ్రెండ్స్, నిన్న మా ఫ్రెండ్ అయితే కాల్ చేశాడు, నా క్లోజ్ ఫ్రెండ్. వాడి వాడి పేరు చెప్పడం చెప్పాలని ఉంది కానీ కానీ వద్దు, ఎందుకంటే వాడికి తెలిస్తే బాధపడతాడు. వాడు లవ్ వాడి లవ్ స్టోరీ అయితే నాకు చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అది నాకైతే చాలా నచ్చింది, మీతో కూడా షేర్ చేసుకోవాలని అనుకున్నాను. ఏమీ లేదు ఫ్రెండ్స్, ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వాడు ఎక్కడో వేరే రాష్ట్రంలో అయితే పనిచేసేవాడు. కానీ అతనికి ఆ అబ్బాయికి ఒక తన మామ కూతురు మరదలు అంటారు కదా, ఆ అమ్మాయి అయితే పరిచయం కావడం జరిగింది. అది కూడా ఒక మ్యారేజ్ ఈవెంట్ లో, అది ఈవెంట్ లో చూసుకోవడాలు, జస్ట్ పలకరించుకోవడాలు, ఇలా ఏదో యాక్సిడెంటల్ గా అలా జరిగిపోయింది. కాకపోతే ఆ అమ్మాయి అతన్ని లవ్ చేసిందో లేదో నాకు తెలియదు, కానీ వీడైతే చూసిన చూసిన వెంటనే లవ్ లో పడిపోయాడు. ఎలాగైనా అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, ఎలాగో నాకు వరుస అవుతుంది, నా మామ కూతురే కదా, సొంతం నా సొంతం అని అనుకున్నాడు. ఇలా ఆ అబ్బాయి అయితే ఫిక్స్ అయిపోయాడు. ఫిక్స్ అయిన తర్వాత ఆ అమ్మాయికి రోజైతే నెంబర్ కావాలని అనుకున్నాడు. కాకపోతే ఆ అబ్బాయి ఎలాగోలా అమ్మాయి నెంబర్ అయితే సంపాదించాడు. సంపాదించుకొని ఆ అమ్మాయికి సింపుల్గా టెక్స్ట్ మెసేజ్లో అయితే హాయ్ అని పెట్టాడు. ఆ అమ్మాయి ఎవరు ఏంటి అని అడిగింది. అతను కూడా చెప్పాడు నేను అని. ఆ అమ్మాయి నవ్వుతూ ఎమోజీలు ఇవ్వడం, ఇలా వాట్సాప్కి వచ్చి చాటింగ్లు చేసుకోవడం, ఇలా రోజు ఎంత లేదన్నా నైట్ అతను పగలు డ్యూటీకి వెళ్ళి వస్తే నైట్ రెండు వరకు చాటింగ్ చేసేవాడు. అలా రోజు ఆ అబ్బాయి అయితే అలా చాటింగ్ చేసుకుంటూ, మెసేజ్లు చేసుకుంటూ, వీడియో కాల్స్ మాట్లాడుకుంటూ ఇలా గడిపేవాడు. ఆ అమ్మాయిని కలిసి కలవాలి, మాట్లాడాలి, డైరెక్ట్గా కలవాలి, చూడాలి అని చాలా అంటే చాలా తాపత్రయపడిపోయేవాడు. కాకపోతే ఆ అబ్బాయి ఉండేది పక్క రాష్ట్రంలో, ఆ అమ్మాయి ఉండేది మన రాష్ట్రంలో. కానీ ఆ అబ్బాయి రావడా రావాలి అంటేనే ట్రైన్కి ఎక్కితే పద్దెనిమిది గంటలు జర్నీ పడుతుంది ట్రైన్కి ఎక్కితే. ఫ్లైట్ ఎక్కితే మళ్ళీ మరుసటి రోజు ఈవినింగ్ అయితే అవుతుంది. అలా సిచ్యువేషన్ ఆ అబ్బాయిది. కానీ ఆ ఒక రోజు మాత్రం ఆ అబ్బాయి చాలా నాకైతే చాలా ఇష్టమైన రోజు అది ప్రతి ఒక్కరికి, వ్యాలంటైన్స్ డే.
ఆ వ్యాలంటైన్స్ డే రోజు ఆ అబ్బాయి అయితే ఊరికి రావడం జరిగింది. ఆ అమ్మాయి అయితే సిటీలో సిటీలో హాస్టల్లో ఉండేది. ఆ అమ్మాయి కోసం ఆ అబ్బాయి మళ్ళీ బైక్ వేసుకొని ఆ సిటీ దగ్గర దగ్గర నూట పది కిలోమీటర్లు ఉంటుంది. బైక్ మీద ఉదయం ఫైవ్కే బయలుదేరాడు. ఆ అమ్మాయికి గిఫ్ట్ తీసుకోవాలి, ఆ అమ్మాయితో మాట్లాడాలి, బయటికి తీసుకొని వెళ్ళాలి, హోటల్కి వెళ్ళాలి, తినాలి, తినిపించాలి అని చాలా కలలు కన్నాడు. కానీ ఆ అమ్మాయి ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తే ఆ అమ్మాయి హాస్టల్లో ఉంది. కానీ ఆ అమ్మాయికి కాల్ చేసి నేను వచ్చాను బయటికి రా అంటే కనీసం అంటే ఆ అమ్మాయి బయటికి కూడా రాలేదు. ఎందుకు నేను నీకోసం పక్క రాష్ట్రం నుంచి ఇంటి దగ్గర నుంచి ఇంత దూరం వచ్చాను కదా, నా కోసం బయటకు వచ్చి ఒక టెన్ మినిట్స్ నాతో టైం స్పెండ్ చేయలేవా అని అడిగాడు. కానీ ఆ అమ్మాయి మాత్రం ఒకటే మాట చెప్పింది, ఏంటంటే ఈ హాస్టల్ కదా, మా వార్డెన్ చూస్తే తిడుతుంది, ఇంటికి ఫోన్ చేసి కంప్లైంట్ ఇస్తుంది అని ఆ అమ్మాయి చెప్పింది. ఆ అబ్బాయి కూడా కొంచెం ధైర్యం చేసి, ఏముంది నేనే కదా, ఏమవుతుంది నీకు వరుసైన వాడిని, నా మామ కూతురువి, ఏమవుతుంది అని ఇలా అబ్బాయి చెప్పాడు. కానీ ఆ అమ్మాయి ఎందుకో భయపడింది. భయపడి ఆ అమ్మాయి అయితే రాలేదు. ఆ అమ్మాయి కిటికీలో వచ్చి చూడడం, ఆ అబ్బాయి బయట నిలబడి ఆశగా చూడడం ఆ అమ్మాయి వైపు చాలా అంటే చాలా బాధ, చాలా బాధాకరం అది. అంత దూరం వెళ్ళి కూడా ఆ అమ్మాయిని కలవకుండా మాట్లాడకుండా ఆ అబ్బాయి అయితే వచ్చాడు. ఆ అబ్బాయి మార్నింగ్ ఫైవ్కి బయలుదేరి మళ్ళీ ఫైవ్కి తిరిగి వచ్చాడు. అంటే వన్ డే అంతా ఆ అమ్మాయితో టైం స్పెండ్ చేయాలనుకున్నాడు. కానీ ఏ క్షణం వస్తుందో, ఏ క్షణమైనా రావచ్చు కదా, నేను వెళ్తే మళ్ళా మిస్ అయిపోతానేమో అని చెప్పి ఆ అబ్బాయి గేటు పక్కలే ఆ గేటు దగ్గరే నిలబడి ఆ అమ్మాయి వైపు ఆశగా చూస్తున్నాడు. కానీ ఆ అబ్బాయి దరిద్రం, ఆ అమ్మాయి రాలేదు. కానీ అక్కడికి వాచ్మెన్లు వచ్చి ఆ అబ్బాయికి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఆ అబ్బాయి ఏం చేయలేక బయట ఒక టీ కొట్టు ఉంటే ఆ టీ కొట్టులో టీ తాగుతూ భోజనం కూడా చేయకుండా, టిఫిన్ చేయకుండా, భోజనం చేయకుండా అమ్మాయి కోసం ఆశగా చూశాడు. కానీ ఆ అమ్మాయి అయితే రాలేదు. ఇక ఫోన్ చేసి ఇంకా వెళ్ళు నువ్వు, నువ్వు ఎంతసేపు ఉన్నా కూడా నేను రాలేని పరిస్థితి, ఏమీ అనుకోవద్దు అంటూ ఆ అమ్మాయి చెప్పింది. సరేలే అని చెప్పి ఇంకా ఆ అబ్బాయి కూడా వచ్చి బాధతో వచ్చి ఆ అమ్మాయితో మాట్లాడి ఏదో మళ్ళీ యాజ్ గా డైలీ ఇదే మాట్లాడుతూ ఉన్నారు. ఇదంతా పక్కన పెడితే సరిగ్గా ఒక సంవత్సరం తర్వాత, సంవత్సరం వరకు బాగా హ్యాపీగా ఉండేవాళ్ళు. ఒకరోజు అన్ఎక్స్పెక్టెడ్ గా నాకు కాల్ చేశాడు. అదే నైట్ పన్నెండు గంటలకి. నేను ఇంట్లో నిద్రపోతూ ఉంటే ఫోన్ చేశాడు. ఏంట్రా ఏ టైంలో కాల్ చేసావు అంటే, ఏం లేదురా నీతో మాట్లాడాలి అన్నా. చెప్పు మామ ఏమైంది అని అంటే, లేదు మామ నేను ఒకటి అడుగుతాను, నువ్వు ఏమి అనుకోవద్దు అన్నాడు. పర్లేదురా మనకు మనకి ఏముంటాయి చెప్పు అన్నాడు. అయితే వాడు, ఇప్పుడు నీకు లవర్ ఉంటే నీ లవర్ నిన్ను మోసం చేసి వేరే పెళ్లి చేసుకుంటే నీకు ఎలా ఉంటుందిరా అంటే, నాకు లవర్ లేదు అలానే నన్ను మోసం చేసే వాళ్ళు లేరు, మ్యాటర్ ఏంటని చెప్తా. ఏం లేదురా, నేను ప్రేమించిన అమ్మాయికి రేపు ఉదయం ఎంగేజ్మెంట్ రా అని అన్నాడు.
దెబ్బకు దిమ్మ తిరిగిపోయింది నాకైతే. అసలు ఏం చెప్తున్నాడో ఏంటో కూడా నాకు అర్థం కాలేదు. ఏంట్రా అసలు అంత సిన్సియర్గా లవ్ చేసుకున్నారు కదరా, ఆ అమ్మాయి ఎలా ఒప్పుకుందిరా ఎంగేజ్మెంట్కి అని అని అడిగాను. అడిగితే ఏమోరా ఆ అమ్మాయి నన్ను బ్లాక్ చేసేసి ఈ రోజు నైట్ నైట్ నాకు మెసేజ్ పెట్టింది, ఇక నన్ను మర్చిపో, రేపు ఉదయం పది గంటలకి నాకు ఎంగేజ్మెంట్ అని అమ్మాయి అయితే నాతో చెప్పడం జరిగిందిరా. ఏం చేయాలో అర్థం కావడం లేదురా అంటూ బాధతో నాకు చెప్తుంటే వాడి బాధ చూడలేక నా కంట్ల కన్నీళ్ళు వచ్చాయి. అసలు ఎంత బాధాకరమైన విషయం చూడండి. టూ ఇయర్స్ పాటు బాగా లవ్ చేసుకున్నారు, సడన్ గా వచ్చి ఒక్కసారి ఎంగేజ్మెంట్ నన్ను మర్చిపో అంటే ఆ అమ్మాయి ఆ అబ్బాయికి ఎలా ఉంటుంది? ఆ రోజు రాత్రి నాతో చెప్పిన తర్వాత వాడు నేనైతే షాక్ అయిపోయాను. అరే ఏంట్రా మామ అసలు మీరు ఎంత సిన్సియర్గా లవ్ చేసుకున్నారా, మీరు ఒక్కసారిగా ఆ అమ్మాయి ఏంట్రా ఇలా చేసింది అని అంటుంటే ఏమోరా ఇప్పుడు తనకి ఫోన్ చేసి నువ్వు చెప్పు, నేను నీకు ఇష్టం ఉంటే నేను వచ్చి అడుగుతాను అని అవకాశం కూడా లేకుండా నా నెంబర్ బ్లాక్ లేసిందిరా అని అన్నాడు. రే నేను ఒక పని చెప్తా చేయరా అని నేను అన్నాను. మీ ఫ్యామిలీకి ఫోన్ చేసి నీ విషయం చెప్పేరా, ఇప్పుడు ఇంకా నీకు ఎక్కువ టైం కూడా లేదు, తెల్లవారితే ఆ అమ్మాయి ఇంకొకరికి సొంతం అయిపోతుంది, ఏం చే ఏం జరిగినా ఏం జరిగేదే జరుగుద్ది, నువ్వు ముందు నీ ఫ్యామిలీకి ఇన్ఫార్మ్ చేయి, ముందు ఫస్ట్ ఇన్ఫార్మ్ చేయి, నీ అమ్మ వాళ్ళ అన్ననే కదరా, సొంత తోడ పుట్టిన వాడే కదా, నువ్వు ఆ పని చేయరా అని వాడితో చెప్పాను. వద్దురా, వాళ్ళకి నా ఉన్న మా ఫ్యామిలీని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు అని వాడు అన్నాడు. రేయ్ నువ్వు మూర్ఖంగా మాట్లాడుతున్నావో పిచ్చిగా మాట్లాడుతున్నావు నాకు అర్థం కావట్లేదు, చెప్పురా, లైఫ్ అంతా బాధపడతావు, అర్థం చేసుకో అని వాడికి ఎంతో నచ్చ చెప్పాను. కానీ వాడు వాళ్ళ ఫ్యామిలీకి ఈ రోజు కూడా వాడు లవ్ చేసిన విషయం వాళ్ళ ఫ్యామిలీకి అయితే తెలియదు. తర్వాత ఇంకా ఆ అమ్మాయిని అయితే ఎంగేజ్మెంట్ జరిగిపోయింది, మ్యారేజ్ కూడా అయిపోయింది. రీసెంట్ గా వాళ్ళ సిస్టర్ మ్యారేజ్కి అయితే ఆ అమ్మాయి రావడం జరిగింది. ఆ అమ్మాయి ఆ అమ్మాయి వాళ్ళ హస్బెండ్ వచ్చారు. అప్పుడు ఆ అమ్మాయి అతని వైపు చూసి బాధతో ఏడుస్తూ, ఇతను మాత్రం అస్సలు పట్టించుకోలేదు, వదిలేసిపోయింది, వదిలించుకొని పోయింది, ఇప్పుడు మళ్ళీ ఏం కావాలని నా వైపు చూసి ఏడవాలి అని మా ఫ్రెండ్ అయితే చాలా అంటే చాలా బాధపడి ఆ అమ్మాయి వైపు కూడా చూడలేదు. కానీ ఒకరోజు మాత్రం ఆ అమ్మాయి ఫోన్ చేసి వాడి మొబైల్కి ఫోన్ చేసింది. వాడు మాత్రం ఆ అమ్మాయితో ఒకటే మాట్లాడినాడు, నువ్వు మళ్ళీ ఎందుకు కాల్ చేసావు అని వాడు అంటూ ఉంటే ఆ అమ్మాయి మాత్రం బాగున్నావా, ఏం చేస్తున్నావు, నన్ను మర్చిపోయావా అంటూ ఎంత సింపుల్గా అడుగుతుందంటే అంత సింపుల్గా అడుగుతుంది. వాడు చాలా కోపంతో ఆ కోపాన్ని దిగమింగుకొని బాధపడుతూ నువ్వు ఇంకోసారి కాల్ చేయొద్దు, ఎందుకు మళ్ళీ నా జీవితంలోకి రావడానికి చూస్తున్నావు, నేనైతే నీ జీవితంలో లేను కదా అని ఆ అమ్మాయిని అడిగాడు. అప్పుడు ఆ అమ్మాయి ఒక మాట చెప్పింది, నువ్వు లేవని ఎవరు చెప్పారు? మన ప్రేమ విషయం మా అన్నయ్య తెలిసి మా నాన్నకి చెప్పాడు. మా నాన్న పుల్లల మందు పట్టుకొని నువ్వు వాడిని లవ్ చేయడం కానీ పెళ్లి చేసుకో చేసుకుంటే మేమంతా చచ్చిపోతాం అని నన్ను బ్లాక్మెయిల్ చేశారు. నా నేను ఏం చేయమంటావు, నీ కోసం వస్తే నా ఫ్యామిలీ అంతం అయిపోతుంది. అందుకని ఇంకా నేను నా మనసును చంపుకొని ఈ పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. అలాగైనా నువ్వు హ్యాపీగా నన్ను మర్చిపోయి హ్యాపీగా ఉంటావని అనుకున్నాను. కానీ ఇంకా నువ్వు నన్నే తలుచుకొని బాధపడుతున్నావని నాకు ఈ రోజు దాకా తెలీదు. నన్ను క్షమించు, నన్ను సారీ అని ఆ అమ్మాయి అయితే చెబుతాడు. కానీ వాడు మాత్రం నేటికి ఆ అమ్మాయిని మర్చిపోకుండా మనసులో పెట్టుకొని, మీరు చెప్తే నమ్ముతారో లేదో కానీ వాడి మొబైల్లో స్క్రీన్ మీద కూడా ఆ అమ్మాయి ఫోటోనే ఉంటుంది. అలా ప్రేమించాడు ఆ అమ్మాయిని. కానీ ఆ అమ్మాయి ఫ్యామిలీ కోసం చూసుకొని వీడి జీవితాన్ని నాశనం చేసుకుంది. ఫ్యామిలీకి సపోర్ట్ చేయాలి, నేను కాదన్నాను. అది ఫ్యామిలీ అనేది దేవుడిచ్చిన మనకు ఒక గొప్ప వరం. ఎందుకంటే మనకు తల్లిదండ్రులు ఉండాలి. ప్రతి ఫ్యామిలీలో తల్లిదండ్రులు కొంచెం కఠినమైన వాళ్ళు ఉంటారు, ప్రేమ కలిగిన వాళ్ళు ఉంటారు. ఏం చేసినా పిల్లల కోసమే కదా అనే తల్లిదండ్రులు కూడా ఉన్నారు, నేను కాదనను. లవ్ చేసే టైంలో తల్లిదండ్రులు కనిపించరా? అలా కనిపిస్తే ఈ లవ్ ఎందుకు చేస్తారు? మధ్యలో మగవాళ్ళని ఎందుకు నాశనం చేసి వెళ్తారు? ఇది ఎక్కడి న్యాయం? లవ్ చేయాలి కానీ వదిలేసి వెళ్ళేలా కాదు. ఒకసారి చేయి పట్టుకుంటే చచ్చేంత వరకు ఆ చేయిని విడవకండి. ఎందుకంటే మీరు అమ్మాయిలు అబ్బాయిలు ఎవరైనా వీడియో చూస్తుండొచ్చు, కానీ వాళ్ళకంటూ నేను చెప్పేది ఒకటే, లవ్ అనేది మంచి విషయమే, నేను ఒప్పుకుంటాను. నేను లవ్ మ్యారేజ్ చేసుకున్నాను, హ్యాపీగా ఉన్నాను. అలా కొందరు లవ్ చేస్తున్నారు, పేరుకు మాత్రం లవ్, కానీ జస్ట్ టైం పాస్ చేస్తుంటారు. అలా చేయకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మిమ్మల్ని నమ్ముకున్న అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఉంటారు. వాళ్ళంతా సిన్సియర్గా లవ్ చేయకపోతే వాళ్ళు మీకోసం అంత ఏడుస్తారా? మా ఫ్రెండ్కు జరిగినట్లు ఏ ఒక్కరికి జరగకూడదు. వాడు జీవితంలో ఇంకా లవ్ అనేది నా జీవితంలో ఉండదురా, అసలు మ్యారేజ్ కూడా నేను చేసుకుంటే చేసుకుంటాను, లేదంటే లేదు. ఎందుకంటే ప్రతి అమ్మాయి ఇలానే ఉంటుందేమో అని వాడు అపోహ పడుతున్నాడు. వానికి ఎన్నోసార్లు చెప్పి చూశాను, అమ్మాయిలు ఎవరో ఒకరు అలా ఉంటారు, కానీ ప్రతి ఒక్కరు ఎందుకు ఉంటారా? అది కూడా ఆ అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ కోసం నేను వదిలేసింది, కానీ నువ్వంటే ఇష్టం లేక కాదు కదా, నిన్ను మోసం చేసే ఉద్దేశం లేదు లేరా అమ్మాయికి అని ఎంతో చెప్పాను. వాడు మాత్రం ఇంకా ఏమీ పట్టించుకోకుండా ప్రజెంట్ అయితే సంతోషంగా వాని వర్క్ అయితే వాడు చేసుకుంటూ ఉన్నాడు.
చూశారు కదా ఫ్రెండ్స్, ఎంత బాధాకరమైన వాడి లవ్ స్టోరీ. వాడి లవ్ స్టోరీ విన్న మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి లవ్ ఫెయిల్ అయిందో కూడా కామెంట్ చేయండి, తెలుసుకుందాం. ఒకరినొకరు అర్థమవుతుంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. మళ్ళీ రేపు ఒక కొత్త టాపిక్తో మీ ముందుకైతే వస్తాను. బాయ్.